ప్రేమ ధీరజ్ల జంట చూస్తూ ఉంటే రిషి వసుధార్ల జంట అందరికీ నచ్చేసినట్లుగా ఈ జంట కూడా అందరినీ ఆకట్టేసుకుంటుందన్నమాట. ప్రేమ ఇంట్లో ట్యూషన్స్ చెప్పడం స్టార్ట్ చేసింది కదా, అయితే పిల్లలకు ట్యూషన్స్ చెప్తూ ఉంటే ఇంతలో ధీరజ్ వస్తాడు. ధీరజ్ని చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి, రే ఫస్ట్ టైం రా, ఈ రోజే రా ట్యూషన్స్ స్టార్ట్ చేశాను రా పిల్లలకి, ఆల్ the best చెప్పరా అంటే, ఆల్ the best చెప్పొచ్చు కానీ సాంప్రదాయబద్ధంగా చెప్తే బాగుంటుంది, వర్కౌట్ అవుతుంది, నీకు ఇంకా ఎక్కువ మంది పిల్లలు వస్తూ ఉంటారు అని అయితే చెప్పడంతో, అవునా సాంప్రదాయబద్ధంగా అంటే ఎలా చెప్పాలి అంటే, ఏవండి నేను ట్యూషన్ స్టార్ట్ చేశాను, మీ ఆశీర్వాదం నాకు కావాలి అని కాళ్ళకు దండం పెట్టుకొని చెప్పాలి అంటే, రే నిజంగానేనా అంటే నిజమేనే అంటాడు. సరేలే అని కాళ్ళకు దండం పెట్టిపోతూ ఉంటే, ఏ లేదులే ఊరికే జోక్ చేశానులే కానీ అని ప్రేమను దగ్గరకు తీసుకొని, అలా ఏం లేదు, నువ్వు మంచి పని స్టార్ట్ చేసావు, పిల్లలకి మంచిగా ట్యూషన్స్ చెప్పుకో అన్నట్టు చెప్తాడనమాట. ఇక ప్రేమ ధీరజ్ అంతలా సపోర్ట్ ఇస్తూ ఉండేసరికి ఫిదా అయిపోతుంది. నిజంగా ఒక బాధ్యత తీసుకొని అసలు వాడికి నాకు పడదు, అటువంటిది నా కేరింగ్, నాకు సపోర్ట్ చేయడము, ఇవన్నీ చాలా బాగా నచ్చేస్తున్నాయి. రోజుకి రోజుకి ఇలా ప్రేమలో పడిపోతున్నాను ఏంట్రా బాబోయ్ అంటూ ధీరజ్ ప్రేమలో మునిగి. ఈ క్యూట్ కపుల్ అంటే ఎంతమందికి ఇష్టమో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి.